కావచ్చు, కాళోజీ ధిక్కార స్వరం ఊదిన గడ్డ ఇది. కాబట్టి కాళోజీ ప్రాంగణం చెప్తే మొన్న మా వినయన్న చెప్పిండు, మొదలు పెట్టించింది వినయన్నే. రెండు వందల గజాల కోసం తిరిగితే దొరకకపోతే మూడున్నర ఎకరాలు కేసీఆర్ గారితో దాన్ని శాంక్షన్ చేయించుకొని వంద కోట్లతోని అద్భుతమైన కళా ప్రాంగణం కడితే కాళోజీ మావాడని చెప్తున్నాం. కాళోజీ ఏనాడు మీవాడు కాదు, కాంగ్రెస్కు వ్యతిరేకంగా నిఖరంగా పోరాడినవాడు, ఇందిరమ్మకు పాలనకు వ్యతిరేకంగా పోరాడినవాడు, ఎమర్జెన్సీకి ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడినవాడు. చెప్తాను,
పట్టణానికి ఒక కానుక కాళోజీ పేరు మీద మనం చేస్తాం. అది ఏదో చిల్లర మల్లర మామూలు హాల్ కట్టరు, అలా రెండు ఉంటాయి, రెండు కాదు మూడు ఉంటాయి. ముఖద్వారం నుంచి లోపలికి పోగానే బ్రహ్మాండమైనటువంటి కాళోజీ గారి విగ్రహం ఉంటుంది, మంచి కాంస్య విగ్రహం ఉంటుంది, శాశ్వతంగా చిరస్థాయిగా ఉండిపోయేది. అద్భుతమైనటువంటి పద్ధతిలో దాని డిజైన్ కూడా జరుగుతూ ఉంది.
కాళోజీ గారి కోసం మా వినయన్న మొత్తం కూడా ఆ రోజున కష్టపడి మొత్తం కూడా అడిగితే తిరిగితే అంతకుముందు నుండి మొదలు పెడితే ఇవాళ అది శాంక్షన్ చేసుకొని మూడున్నర ఎకరాల్లో వంద కోట్లతో శాంక్షన్ చేయించుకుంటే చివరికి అలా నువ్వు నీకు కాకతాళీయంగా నువ్వు మాట్లాడొచ్చు, నీకు రావచ్చు. కానీ కాళోజీ ఏనాడు కూడా మీవాడు కాదు, కాంగ్రెస్ వాడు కాదు. కాంగ్రెస్కి వ్యతిరేకంగా, కాంగ్రెస్ అభ్యర్థి జలగం వెంగళరావుకు వ్యతిరేకంగా ఎన్నికల్లో నిలబడ్డవాడు, ఇందిరమ్మను దుముకులాడిన వాడు, ఇందిరమ్మ మీద ఎమర్జెన్సీని బెదిరించిన వాడు, మొత్తం తెలంగాణ అస్తిత్వం కోసం ఇక్కడ తెలంగాణ మొత్తం మీద తన యొక్క అక్షరాలను విత్తనాలుగా చల్లినవాడు. కాబట్టి కాళోజీ ఏనాడు కూడా మీవాడు కాదు. కాళోజీకి తెలంగాణకు సంబంధం ఉంది, కాళోజీకి కేసీఆర్కి సంబంధం ఉంది తప్ప నీ వంటి అజ్ఞానులకు, అహంకారులకు కాళోజీని అర్థం చేసుకోవడానికి ఈ జన్మ కాదు మరొక జన్మ కావాలి. కాబట్టి మా విద్యార్థులకు కానీ యువకులకు కానీ కాళోజీ తెగింపు తెలుసు, ఏం చేయాలో చేస్తాం. ఈ సంవత్సర కాలంలో మీరు ఏం చేసిండ్రు? నీ యొక్క కుటుంబం కోసం మొత్తం కొడంగల్ని ఫార్మా విలేజ్ చేసి నీ యొక్క అల్లునికి అప్పచెప్పినావు. హైదరాబాద్లో పదిహేను వేల ఎకరాలు ఉంటే ఫోర్త్ సిటీ పేరు మీద నీ అన్నదమ్ములకు అప్ప అప్పచెప్పి ఇవాళ ఏ రియల్ ఎస్టేట్ యొక్క ఫైల్ వచ్చినా కూడా యాభై రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు, వంద రూపాయలు స్క్వేర్ ఫీట్ తీసుకుంటూ మొత్తం అన్నదమ్ములకు రియల్ ఎస్టేట్ అప్పచెప్పినావు. నీ యొక్క అదానితోని నువ్వు మొత్తం కుమ్మక్కై నీ భీమవరం వియ్యంకునికి మొత్తం కూడా ఇలా ప్రా ప్రాజెక్టులకు సంబంధించిన కూడా అప్పచెప్పినావు. ఇది నీ యొక్క సంగతి. అన్ని కుంభకోణాలే. ఇవాళ నీ కొడంగల్ ప్రాజెక్టులో ఎవరు తీసుకున్నారు? నువ్వు. అదేవిధంగా రెవెన్యూ మంత్రి పంచుకున్నారు. అదేవిధంగా మూసీ దాని మీద ఎవరు తీసుకుంటున్నారు? నువ్వు. మళ్ళా రెవెన్యూ మంత్రి మొత్తం కూడా కాంట్రాక్ట్లు తీసుకుంటున్నారు లక్ష యాభై వేల కోట్లది.
అందుకే రెవెన్యూ మంత్రి కానీ ఇవాళ మొత్తం కూడా ఖమ్మంలో భూములు సరిపోలేదని చెప్పేసి హైదరాబాద్ భూముల వెంట పడుతున్నాడు. చూస్తున్నాం బిడ్డ అందరినీ కూడా సంవత్సరంలో బందిపోటుల్లాగా ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి బంధువులు, రెవెన్యూ మంత్రి, ఆర్థిక మంత్రి మొత్తం ఒకరు బిల్లుల మీద, ఒకరు భూముల మీద, ఒకరు రియల్ ఎస్టేట్ మీద ఇష్టం వచ్చినటువంటి మొత్తం కూడా ఈ పది సంవత్సరంలో ఏదైతే అభివృద్ధి చేసినావో అభివృద్ధిని మొత్తాన్ని కూడా ఒక్కటే సంవత్సరంలో విధ్వంసం చేసిండ్రు. ఇవాళ ఆర్థిక మంత్రి దగ్గర పోతే మా యొక్క బిల్లుల కోసం సర్పంచులు తన్లాడుతుంటే పన్నెండు నుండి పదిహేను శాతం ఇస్తేనే రిలీజ్ చేస్తా ఉన్నారు. రిటైర్డ్ ఉద్యోగులు, టీచర్లు మొత్తం కూడా వాళ్ళ యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం కూడా వాళ్ళ యొక్క రోదనలు, వేదనలు మొత్తం కూడా చూస్తుంటే బాధ కలుగుతా ఉన్నది. అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసిండ్రు. స్కాలర్షిప్లకు పైసలు ఇవ్వట్లేదు, చాక్ పీస్లకు పైసలు ఇవ్వట్లేదు, భోజనానికి పైసలు ఇవ్వట్లేదు. రెండు లక్షల మంది విద్యార్థులు గత సంవత్సరంలో ప్రభుత్వ స్కూళ్ళ నుంచి వెళ్ళి అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూళ్ళ నుంచి వెళ్ళి విరమించుకున్నారు. ఇది నీ దుష్ట పాలన. ఈ సంవత్సరంలో ఆదాయం ఎక్కడ పెరిగింది అంటున్నారు. కేసీఆర్ తాగుబోతు తెలంగాణ చేసిందని చెప్పేసి అంటున్నారు. నీకు సిగ్గుంటే, నీకు చేతనైతే, చేవ ఉంటే ఇవాళున్న అనేక బెల్ట్ షాపులను తగ్గించు. ఇలా గుడుంబా కేంద్రాలుగా మొత్తం గ్రామాలు మారిపోతున్నాయి, దాని మీద చర్యలు తీసుకో. అదేవిధంగా ఇవాళ గంజాయిని నీ యొక్క హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పాలిస్తున్న పాలితల్లో ఇవాళ అక్కడ మొత్తం గంజాయిని చట్ట చట్టంగా చట్టం చేసినావు, ప్రోత్సహిస్తున్నావు. ఇలా అక్కడ గంజాయి, గుడుంబ, బెల్ట్ షాపులతో విలసిల్లుతుందంటే నీకు చేతగాక ఇవాళ ఒక్కటే ఆదాయం దేని మీద వస్తుందంటే ఎక్సైజ్ మీద వస్తుంది. అన్నిటిలో కూడా మొత్తం కూడా ఆదాయం పడిపోయింది. రెండు క్వార్టర్లలో పదిహేను వేల కోట్లు నెగిటివ్ గ్రోత్కి వెళ్ళిపోయింది. అది నీ యొక్క దుష్ట పాలన వల్ల, నీ యొక్క అజ్ఞాని పాలన వల్ల జరుగుతూ ఉన్నది. వ్యవసాయం మొత్తం కుదేలైంది. అదేవిధంగా మేము ఒకటే ఇవాళ చివరిగా చెప్పదలుచుకున్నాం. ఇవాళ నీ మీ నోరు, మీ మంత్రుల నోరు మొత్తం కూడా మూసి కంపులాగుంది, కంత్రి మాటలాగున్నాయి. చివరిగా కేసీఆర్ గారిని మొక్క మొలవనీయమంటున్నావు. కేసీఆర్ గారిని ఎక్కడైనా ఒక మహావృక్షం. ఇక్కడున్న ప్రతి చెరువులో, చెరువు నీళ్ళల్లో ఆయన అవపడతారు, పండిన పంటల్లో ఆయన అవపడతారు, అవ్వాల పింఛన్లలో ఆయన అవపడతారు, లక్ష్మి కళ్యాణ లక్ష్మిలో ఆయన అవపడతారు. అన్ని కొత్త జిల్లా కేంద్రాల్లో కేసీఆర్ గారు పెట్టిన ఆయనే అవపడతారు. మెడికల్ కాలేజీలు ఆయన పెట్టిన అక్కడే అవపడతారు. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆయనే అవపడతాడు. చివరికి నువ్వు కూర్చున్న కొత్త సెక్రటేరియట్లో నీ కుర్చీలో మొత్తం కూడా నీ కుర్చీ కానీ సెక్రటేరియట్ కూడా ఆయనే అవపడుతుంటాడు. ముందున్న అమర్ల స్తూపం కానీ, పక్కనున్న ఆజానుభావుని అంబేద్కర్ విగ్రహం కానీ, నీ వెనుక ఉన్న కంట్రోల్ రూమ్ లో కానీ కేసీఆర్ అవపడతాడు. నీ నీడలా వెంటాడతాడు, నిన్ను మొత్తం కూడా భయపడతాడు, నీ సంగతి చూస్తాడు. వరంగల్ అనేది అదృష్టవశాత్తు అన్నిటికీ కూడా పెద్ద వేదిక అయింది. భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత పెద్ద సమావేశాలు పెట్టడానికి వేదిక ఇక్కడ అయింది. అదే తెలంగాణ రావడానికి దిక్సూచి అయింది. దురదృష్టవశాత్తు నీ యొక్క వేదిక కూడా, రైతు వేదిక కూడా ఇక్కడే అయింది. అందుకే ఖచ్చితంగా చెప్తున్నాం, ఒట్టేసి చెప్తున్నాం, ఇదే వరంగల్ వేదికగా కేసీఆర్ గారిని ఇక్కడికే మొట్టమొదటి తీసుకొని వచ్చి నీ దుముకులాట మీద, నీ యొక్క అరాచకం మీద, నీ యొక్క అజ్ఞాని తత్వం మీద ఖచ్చితంగా ఇక్కడి నుంచేలే ఆ పోరాటం మొదలైతది. నీ మొత్తం కూడా కథంగా.